రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించిన గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్లో superstar Mahesh Babu ఎమోషనల్గా మాట్లాడారు. ఇలాంటి సినిమా జీవితంలో దొరికే అరుదైన అవకాశమని అన్నారు. నాన్నంటే చాలా ఇష్టమున్నా ఆయన చెప్పిన మాట ఒకటి పాటించలేదని, ఈ చిత్రంలో ఆయన మాట నెరవేరుస్తున్నానని చెప్పుకొచ్చారు. ఈ ఈవెంట్కి వచ్చిన అభిమానులంతా క్షేమంగా ఇంటికి వెళ్లాలని సూచించారు. ఈ అభిమానికి thanks చెప్పడం చాలా చిన్న విషయమని, చేతులెత్తి మొక్కడం తప్ప తాను ఇంకేమీ చేయలేనని అన్నారు. తనను ఇంతగా అభిమానించే ఫ్యాన్స్కి చేతులెత్తి నమస్కరించడం తప్ప వాళ్ల రుణం తీర్చుకోలేనని అన్నారు superstar Mahesh Babu. దర్శక ధీరుడు రాజమౌళి, superstar Mahesh Babu కాంబినేషన్లో తెరకెక్కుతోన్న చిత్రానికి సంబంధించి globe trotter event Ramoji film సిటీలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టైటిల్ అనౌన్స్మెంట్తో పాటు మహేష్ బాబు లుక్, ట్రైలర్ని రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా స్టేజీ పైకి ఎద్దుపై ఎంట్రీ ఇస్తూ ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేశాడు మహేష్ బాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. బయటికొచ్చి చాలా రోజులైంది. కొంచెం కొత్తగా ఉన్నా మిమ్మల్ని ఇలా కలుసుకోవడం చాలా బాగుంది. నా ఎంట్రీ ఎలా ప్లాన్ చేశారో మీరే చూశారుగా. నా స్టైల్లో సింపుల్గా వస్తానంటే కుదరదు అన్నారు. షర్ట్కి గుండీ లేవు అంటే అదే స్టైల్ అన్నారు. ఇంకా నయం చొక్కా లేకుండా రమ్మనలేదు. నెక్ట్స్ అదేనేమో. ఇదంతా మీకోసమే. మీరంతా మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thanks. Updates ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి. అవి చూస్తుంటే నాకే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. నాన్నగారంటే నాకు చాలా ఇష్టం. ఆయన చెప్పిన ప్రతి మాటని గౌరవించాను, పాటించాను. కానీ ఒక్కటి మాత్రం చేయలేదు.